హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు చిల్లీ చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్ది. చక్కగా ఉప్పు నీళ్ళలో కడిగి అలా పెట్టాను. ఇప్పుడు మనకు దానిలో కావాల్సిన పదార్థాలండి: soya sauce, green chilli sauce, vinegar, Ajinomoto, కొంచెం అజినోమోటో తక్కువ వేసుకోండి, సాల్ట్, గరం మసాలా, కారం, black pepper, white pepper, maida, cornflour, ఒక ఎగ్ అండి, బాగా బీట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇలా క్యూబ్స్గా కోసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతేనండి కావాల్సిన పదార్థాలు. కలిపి చూపిస్తాను. ఇందులో ఒక అర స్పూన్ కారం వేసుకుందాం, సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా, ఒక అర స్పూన్ బ్లాక్ పెప్పర్, ఒక స్పూన్ వైట్ పెప్పర్, కొంచెం అండి అజినోమోటో కొంచెం. చక్కగా కలుపుకుందాం ముందు దీన్ని. ఈ మసాలాలన్నీ కలిసిపోవాలన్నమాట. కొంచెం కారం పడుతుంది. మైదా 2 స్పూన్లు మైదా, అలాగే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం కూడా వేసి చక్కగా కలుపుకుందాం. కొంచెం వాటర్ పోయచ్చు.
ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్నాక బాండీలో నూనె పెట్టుకున్నాను, చక్కగా వేడెక్కింది. ఒక్కొక్కటిగా వేసుకుందాం. నూనె కాగాక ఫ్లేమ్ తగ్గించేసుకోండి, లేకపోతే ఎర్రబడిపోతాయి, లోపలేమో ఉడకం అనమాట. అందుకని చక్కగా లో ఫ్లేమ్లోనే వండుకోవాలన్నమాట. చక్కగా ఎర్రగా వేయించుదాం. చక్కగా ఎర్రగా అయితే బాగుంటాయండి. చక్కగా ఇట్లా ఎర్రగా వేయించుకోండి. పైన కరకరలాడుతూ ఉంటాయండి, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. నూనె మాత్రం బాగా వేడెక్కాకే సిమ్లో పెట్టుకోండి. మళ్ళీ రెండో వాయి చేయాలన్నా నూనె చక్కగా వేడెక్కింది, మళ్ళీ ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఎక్కువసేపు నానబెట్టవసరం లేదండి. ఉప్పు కారాలన్నీ మసాలాలన్నీ వేసుకోవటం, ఏం చేసుకోవటం.
చక్కగా ఎర్రగా తీసుకుందాం ఇవి కూడా. చికెన్ అండి ఎప్పుడు కూడా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టామనుకోండి కొంచెంసేపు చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. చాలా త్వరగా ఉడికిపోయింది పకోడీ కూడా. చికెన్ అయిపోయిందండి శుభ్రంగా. ఇప్పుడు ఒక కడాయిలో 2 స్పూన్లు నూనె తీసుకోండి. వెల్లుల్లి ఇట్లా సన్నగా తరుక్కుని వేయించుకోవాలన్నమాట. ఓ ఎర్రగా ఏగనవసరం లేదు. అందులో 2 పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఇది కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది. వేగనిమ్మాకండి, బాగా మగ్గబెట్టండి, అంతే సరిపోతుంది. నూనె కూడా ఎక్కువ తీసుకోవద్దు, కొంచెం 2 స్పూన్లు. అప్పుడే కరకరమంటూ బాగుంటాయి అన్నమాట ఈ ముక్కలు మనం తినేటప్పుడు. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ పోసేద్దాం. కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే అర స్పూన్ కారం, ఒక పావు స్పూను గరం మసాలా, ఒక స్పూను వైట్ పెప్పరు, ఒక పావు స్పూను బ్లాక్ పెప్పర్, చిటికెడు అజినమోటో. ఇలా ఉడకనే ఉండి ఒక్క నిమిషం. వెనిగర్ వేసుకుందాం ఒక స్పూను. 2 స్పూన్లు చిల్లీ సాస్, పావు spoon soya sauce, tomato sauce, చక్కగా చిక్కబడినిద్దాం కొంచెం దీన్ని. ఇలా చిక్కగా ఉడికాక మనం ఇప్పుడు చికెన్ ముక్కలు వేసేద్దాం. ఈ సాసులన్నీ బాగా ముక్కలు పట్టేయాలన్నమాట. చక్కగా పట్టాలన్నమాట ముక్కలకి. జ్యూసీ జ్యూసీగా ఉంచుకోండి, ఓ చిక్కబడినివ్వద్దు, డ్రై అవనిమాకండి. దీనిలో నుండి వైట్ పెప్పర్ ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే సాసులు కూడా అన్నీ మంచిగా కదా, బాగుంటాయి టేస్ట్, చాలా అదిరిపోతుంది అన్నమాట. కొంచెం కొత్తిమీర వేసేద్దాం.
అమ్మమ్మ, చిల్లీచికెన్ చేస్తా అన్నావు.
అయిపోవచ్చిందమ్మా, చేస్తున్నాను, ఒక్క నిమిషం.
ఓకే.
ఇంకొక నిమిషం.
ఓకే.
ఇది మాత్రం జ్యూసీగా ఉంచండి. ఇప్పుడు కట్టేసుకోవటం ఇంకా అంతేనండి చిల్లీ చికెన్. స్టవ్ ఆఫ్ చేస్తాను. చిల్లీచికెన్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.